నవంబర్ అనేది సర్వికల్ క్యాన్సర్ అవేర్‌నెస్ మంత్. ఈ సర్వికల్ క్యాన్సర్ అనేది ఇండియాలో చాలా ఎక్కువగా ఉండటం జరుగుతుంది. ఇది ఎవరిలో ఎక్కువగా ఉంది అంటే లో సోషియో ఎకనామిక్ గ్రూప్, అంటే కొద్దిగా ఆ, పేదవాళ్ళు, లేదు అంటే ఎక్కువ హైజీన్ తక్కువగా ఉన్నవాళ్ళు, లేదంటే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉన్నవాళ్ళు ఈ సర్వికల్ క్యాన్సర్ అనేది ఎక్కువగా రావటం జరుగుతుంది. లేదంటే ఎక్కువ మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ వచ్చినా సరే. ఆ, ఇది ఇండియాలో second most common cancer and అలాగే మోర్టాలిటీ కూడా దీనివల్ల చాలా ఎక్కువగానే ఉంటుంది. సో ఈ సర్వికల్ క్యాన్సర్ అవేర్‌నెస్ మంత్లో ఏంటి అంటే మనం సర్వికల్ క్యాన్సర్ని కొద్దిగా అర్లీగా డయాగ్నోస్ చేయటం. ఆ, ఇది మాస్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి ప్రస్తుతానికి ఇండియాలో జరుగుతున్నాయి. ఎక్కువగా చెన్నై, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వీటిలో ఈ మాస్ స్క్రీనింగ్ అనేది ఎక్కువ జరగటం వల్ల ఈ సర్వైకల్ క్యాన్సర్ పేషెంట్స్ కూడా మనం అర్లీగా డయాగ్నోస్ చేయడానికి వీలుగా ఉంది. సో ఇందులో ఎలా స్క్రీనింగ్ ఎలా చేస్తాము అంటే పేషెంట్స్ని ప్యాప్స్మియర్కి సబ్జెక్ట్ చేయడం వల్ల ఆ, లోపల ఉన్న సర్విక్స్ నుంచి ఒక స్పాచులాతో లోపల ఉన్న సెల్స్ కలెక్ట్ చేసి మనం ఇమీడియట్గా రిజల్ట్స్ ఐడెంటిఫై చేసి ఎవరికైతే మెలిగ్నెన్సీ లేదా క్యాన్సర్ ఉంది అనిపిస్తే వాళ్ళని అర్లీగా ట్రీట్మెంట్కి సబ్జెక్ట్ చేయొచ్చు. ఇది దీన్ని ప్యాప్స్మియర్ అంటాం. కొద్దిగా అడ్వాన్స్డ్ అయితే కొద్దిగా H P V testing, H P V D N A testing కానీ, లేదు అంటే కాల్పోస్కోపీ వల్ల కానీ ఈ సర్వైకల్ క్యాన్సర్ని మనం డయాగ్నోస్ చేయొచ్చు. సో వీటి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే పర్సిస్టెంట్గా వెజనల్ బ్లీడింగ్ ఉంటుంది. వెజన నుంచి బ్లీడింగ్ రావటం కానీ, లేదు అంటే బ్యాక్ పెయిన్ రావటం, లోవర్ అబ్డామిన్ పెయిన్ రావటం, లేదంటే కిడ్నీ స్వెల్లింగ్ రావటం. అదే అడ్వాన్స్ స్టేజెస్లో రెండు వైపులు కిడ్నీ స్వెల్లింగ్ వచ్చినా సరే, సో యూరిన్లో బ్లీడింగ్ రావడం, ఇవన్నీ కొద్దిగా అడ్వాన్స్ స్టేజెస్లో వచ్చే సిమ్టమ్స్. సో ఎలా డయాగ్నోస్ చేయొచ్చు అంటే చెప్పినట్టు ఈ ఇవి కాకుండా, ప్యాప్ ఇవి కాకుండా ఎంఆర్ఐ వల్ల కానీ పెట్ సిటీ ద్వారా కానీ మనం డయాగ్నోస్ అయితే చేయొచ్చు. అర్లీ స్టేజెస్లో ఎంఆర్ఐ, లేట్ స్టేజెస్లో పెట్ స్కాన్, ఈ రెండింటితో మనం ఈ సర్వైకల్ క్యాన్సర్ డయాగ్నోస్ చేయొచ్చు. ఈ స్టేజింగ్లో మనకి one two three four stages ఉంటాయి. Usually one and early stage of two స్టేజెస్లో మనం సర్జరీ ప్లాన్ చేస్తాం. ఇదైతే రోబోటిక్ ప్లాన్ కానీ, లేదు అంటే laparoscopy or open surgery, depending on the patient status. లేదు అడ్వాన్స్ స్టేజెస్లో అయితే మనం యూజువల్లీ పేషెంట్కి సర్జరీ చేయము. వీళ్ళని కీమో రేడియేషన్కి సబ్జెక్ట్ చేసి దాని తర్వాత ఏమన్నా మిగిలి ఉంటే అప్పుడు మనం ఆపరేషన్ చేయడానికి వీలుగా ఉంటుంది. సో ఈ సర్జరీ అయిన తర్వాత పేషెంట్ మనం కంప్లీట్గా ఎవ్రీ త్రీ మంత్లీ ఫాలోఅప్లో ఉంచి వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి.